mytri Media news ఛానల్కు స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ అభివృద్ధిలో కమిటీ వారు కావలి ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు తటవర్తి రమేష్ సలహాలు సూచనలు అతను పాత్ర కూడా కల్పితం చేయాలి సీనియర్ ఈసీ సభ్యులు అనుమలశెట్టి శివ అన్నారు. ఆలయ సభ్యులు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరారు. రమేష్ సలహాలు సూచనలతో ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసుకుందామని హితవు పలికారు.
అధ్యక్షుల వారికి కూడా చెప్పేది ఏంటంటే, వ్యాపార రీత్యా మీరు ఎక్కడెక్కడో ఉన్నా కూడా ఖాళీ ఉన్న రోజు మా అందరికీ తెలియపరిచి ఇక్కడ వచ్చి మీ ఆధ్వర్యంలో అందరూ కూర్చొని దేవస్థానానికి కావాల్సిన మంచి చెడు చేస్తే బాగుంటుందని నా కోరిక. సభాముఖంగా మనం తెలియజేసుకొని ఫస్ట్ అనుకోవాలంటే ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు అందరూ పోయినట్టుగా పోయినప్పుడు ఆయన డొనేషన్ ఆయన ఇచ్చి కూడా ఎవరికీ తెలియకుండా గుప్తదానం కింద ఒక శూలాన్ని బహుకరించారు. తర్వాత ఆ పైన కలశానికి దానికి ఏదో కావాలా అని చెప్పి దానికి ఒకటి చెప్పారు. ఆర్యవైశ్యుల్లో అతి కొద్ది మందిలో వ్యాపారస్తుల్లో లక్ష్మీ కటాక్షం ఉన్న కోటీశ్వరుల్లో కొంతమందే చెప్పిన డొనేషన్ కూడా మన ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు మనందరికీ తెలియకుండా అనౌన్స్ చేయటం కూడా జరిగింది. రెండు, రమేష్ గారి దయాగుణం దానగుణం అందరికీ తెలుసు కాబట్టి, రమేష్ గారి ధైర్యం కూడా అందరికీ తెలుసు కాబట్టి, ఆర్యవైశ్య ప్రముఖులు మన కమిటీ వారు అందరం కలిసి మనకి ఏదైనా అవసరమైనప్పుడు రమేష్ను కూడా డొనేషన్ రూపంలో కానీ వర్క్ రూపంలో కానీ ఏదన్నా మనం కావాలన్నప్పుడు అతని సలహాలు తీసుకొని మనం అభివృద్ధిని, దేవస్థానం అభివృద్ధిలో అతని పాత్రను కూడా మనం కల్పితం చేయాలని చెప్పి.